ఆంధ్రజ్యోతిలో చూద్దాం ఒకసారి. ఎస్, ధూమ్ధామ్ బలం బలగం చాటేలా తుక్కుగూడ సభ. లోక్సభ ఎన్నికల్లో పార్టీకి ఊపు తెచ్చే వ్యూహం, విజయవంతంగా ఆరు హామీల అమలుపై వివరణ. కేంద్రంలో అధికారంలోకి వస్తే పాంచ్ న్యాయ అమలు. ఇక జనజాతర సభలోనే మేనిఫెస్టో విడుదలకు ఛాన్స్. సభ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్న ముఖ్యమంత్రి, ఇతర నేతలు. అసెంబ్లీ ఎన్నికల ముందు గత ఏడాది సెప్టెంబర్ పదిహేడున తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున విజయ బేరీ బహిరంగ సభను నిర్వహించింది. ఆరు గ్యారంటీల్ని ప్రకటించింది. తెలంగాణలో అధికారాన్ని హస్తగతం చేసుకుంది. ఇప్పుడు అదే సెంటిమెంట్తో లోక్సభ ఎన్నికల ముందు శనివారం తుక్కుగూడలోనే జనజాతర పేరిట భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయనుంది. పార్టీ అగ్రనేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే తదితరులు హాజరు కానున్న ఈ సభకు ధూమ్ధామ్గా నిర్వహించాలని కసరత్తు చేస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు చెప్పిన ప్రతి హామీని అమలు చేస్తున్నామని వివరించనుంది. ఆరు గ్యారంటీల తరహాలోనే కేంద్రంలో అధికారానికి వస్తే పాంచ్ న్యాయను అమలు చేస్తామని స్పష్టం చేయనుంది. వెరసి తమ బలం బలగం చాటేలా తుక్కుగూడ జనజాతర సభను నిర్వహించాలని కాంగ్రెస్ పెద్దలు భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఊపు తెచ్చే విధంగా దీనిని నిర్వహించాలన్న నిర్ణయించారు. ఇక జనజాతర సభకు పెద్ద ఎత్తున జన సమీకరణ అనేది మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇక పది లక్షలకు మించి జనజాతర సభకు భారీగా ప్రజల్ని తరలించాలి. పాంచ్ న్యాయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలి. తెలంగాణలో కాంగ్రెస్ గాలి, అధిక సీట్లు ఖాయం. ఇక అప్పుడు రాహుల్ ప్రధానమంత్రి అవుతారు. ఇన్ఛార్జీలు, అభ్యర్థులతో సమీక్షలో సీఎం రేవంత్. కదం తొక్కుదాం, తడాకా చూపిద్దాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. తుక్కుగూడ సభ ఏర్పాట్ల పరిశీలన బీఆర్ఎస్ నేతల ప్రతిపక్షంలోనే పనికిరానని ధ్వజము. ఎస్, ఒక్కసారి తుక్కుగూడ జన జాతరకు సంబంధించినటువంటి ధూమ్ధామ్ ముచ్చట గురించి మాట్లాడుకుంటే, గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఇదే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ సంబంధించినటువంటి భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసింది. విజయ బేరి అనేటువంటి భారీ బహిరంగ సభలో రాహుల్ గాంధీ, ఇక సోనియా గాంధీ ముఖ్య అతిథులుగా హాజరయ్యి ఆ యొక్క ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి పథకాల అమలుకు సంబంధించినటువంటి పోస్టర్లను విడుదల చేసింది. తుక్కుగూడలో జరిగినటువంటి భారీ విజయబేరి సభ తర్వాత ఇక అసెంబ్లీ ఎన్నికల్లో అరవై నాలుగు సీట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఆ మెజారిటీతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వంద రోజుల పరిపాలనలో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ వచ్చింది. సో అవే హామీలని ఈ వంద రోజుల పాటు చేసినటువంటి అభివృద్ధి పనులని ఈ యొక్క జనజాతర తుక్కుగూడ సెంటిమెంట్ను రిపీట్ చేయబోతున్నది. పాంచ్ న్యాయ అమలుకు సంబంధించినటువంటి ఈ యొక్క విజయ బేరీకి సంబంధించినటువంటి జనజాతరలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు వివరించబోతున్నది. జాతీయ స్థాయి మేనిఫెస్టోను ఈ తుక్కుగూడ జనజాతర బహిరంగ సభలో బహిర్గతం చేయబోతున్నది. పది లక్షలకు పైగా జన సమీకరణకు కాంగ్రెస్ పార్టీ సర్వం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. ఆ స్థాయి ఏర్పాట్లను కూడా ఇక తుక్కుగూడ సభా ప్రాంగణంలో రాత్రి ఎనిమిది తొమ్మిది వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సభా ప్రాంగణాన్ని పరిశీలించి సభలో జరుగుతున్నటువంటి ఏర్పాట్లను దగ్గరుండి చూసుకొని ఈ యొక్క పాంచ్ న్యాయ అమలును ఎలా చేయాలి, జాతీయ మేనిఫెస్టోను తెలంగాణ ప్రజలకు ఎలా వివరించాలి, గత విజయబేరిని ఈ జనజాతరను తుక్కుగూడ సెంటిమెంట్ను రిపీట్ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. సో ఇక ఇప్పటికే ఈ యొక్క తుక్కుగూడ సభకు అటు సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఇక మల్లికార్జున ఖర్గే కావచ్చు, ఇతరితర నాయకులు కూడా విజయబేరిలో ఏ విధంగా అయితే విజయోత్సవాన్ని ఇచ్చిర్రో, సో ఈసారి జరగబోతున్నటువంటి జనజాతర కూడా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ముఖ్య అతిథులుగా రాబోతున్నట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో మొత్తం మీద బలం బలగం చాటేలా తుక్కుగూడ సభ ఏర్పాట్లు ఉన్నట్టయితే స్పష్టంగా తెలుస్తున్నది. ఇక పార్లమెంట్ ఎన్నికలకు ఈ తుక్కుగూడ వేదికగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల శంఖారావం పూరించినట్టు తెలుస్తోంది. ఇప్పటికే పద్నాలుగు మంది అభ్యర్థుల్ని ప్రకటించి బరిలోకి దిగినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి మిగతా ముగ్గురు అభ్యర్థుల్ని కూడా త్వరలో ప్రకటించి పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారంలో, రోడ్ షోలో భారీ బహిరంగ సభల్ని ప్లాన్ చేస్తున్నట్టు, అధికారంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ సీట్లు అంటే పద్నాలుగు సీట్లు ఇక ఢిల్లీ పెద్దలకు బహుమతిగా ఇస్తామంటూ ఇప్పటికే కాంగ్రెస్ నేతలంతా కూడా ఇక శబ్దాలు చేస్తూ ఉన్నారు, ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా గత అసెంబ్లీ ఎన్నికల్లోగా అధిక సీట్ల అరవై నాలుగు సీట్లు ఎట్లయితే సొంతం చేసుకుర్రో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇదే తుక్కుగూడ వేదికగా జరుగుతున్నటువంటి సభ అనంతరం మరి ఆ రకమైనటువంటి రిజల్ట్ కాంగ్రెస్ పార్టీకి వస్తుందా? గతంలో లాగా అరవై నాలుగు సీట్ల లాగా ఇప్పుడు ఏమైనా పద్నాలుగు సీట్లు అంటే మెజారిటీ ఆఫ్ సీట్లు పద్నాలుగు సీట్లు మనకు వస్తాయంటూ కాంగ్రెస్ నేతలు ఏ విధంగా అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారో ఆ ధీమా వ్యక్తం చేస్తున్న పద్నాలుగు సీట్లను కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో సొంతం చేసుకుంటుందా అనేది మరి కొద్ది రోజులు వెయిట్ చేయాలి, చూద్దాం. మరి గల్లీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని, ఢిల్లీలో ఉన్న బీజేపీ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఎదుర్కొంటుంది? ఎందుకంటే ప్రధానంగా దేశంలో ఇక బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్యనే ప్రధాన పోటీ ఉంటుంది. కానీ గల్లీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా కొంత ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాబట్టి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నుంచే కాంగ్రెస్లోకి చాలామంది నాయకులు ఇక ఎంపీ అభ్యర్థులుగా టికెట్లు సొంతం చేసుకున్నారు. సో ఈ ప్రాంతీయ పార్టీతో జాతీయ పార్టీతో కాంగ్రెస్ ఎట్లా ఫైట్ చేస్తుంది, ఎన్ని సీట్లు సొంతం చేసుకుంటుంది అనేది మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి, చూద్దాం ఈ పాంచ్ న్యాయ అమలు ఎట్లా జరగబోతుంది అనేది.
ఎస్.